Hello friends, welcome to my channel. ఈరోజు లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్ మెథడ్ అండి. ముందుగా శనగపిండి ఒక కేజీ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కేజీ పిండికి టూ కేజీ చక్కెర, హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసి పాకం చేయాలి. ఈ విధంగా చూపిస్తున్నాం కదా, అలాగా. ఇంకా పాకము మనకి అయిందా లేదా తెలియాలంటే ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం పాకం వేసి నేను చూపించిన విధంగా చూడండి. మేము ఎలా చూపిస్తామో ఈ విధంగా మీకు చేతికి తగులుతుంది అంటే పాకం రెడీ అయిపోయినట్టే. ఇంకా మనకి పాకం అయితే రెడీ అయింది. ఇంకా మనం కలిపి పెట్టిన పిండి ఆయిల్ హీట్ అవ్వగానే ఈ విధంగా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఎక్కువసేపు ఉంచకూడదండి. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ గట్టిగా అయిపోయి కారాస్ లాగా అవుతుంది. మనకి ఏంటంటే అలా వేయంగానే వన్ సెకండ్ అలా ఉండిచ్చి తీసేయాలి. అప్పుడే లడ్డుకి సరిపోతుందనమాట. ఈ విధంగా తీసి పాకంలో వేసుకున్నాము. టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేశాను అందులో. ఈ విధంగా యాడ్ చేసి మళ్ళీ వేసుకున్నాము. ఇంకా యాలక్కాయలు కచ్చా పచ్చ నలగ కొట్టేసి యాడ్ చేయండి. పచ్చకర్పూరం ఉంది కదా, అది బాగా పౌడర్ చేసి వేసుకోండి. వేసిన తర్వాత బాగా టూ టైమ్స్ మిక్స్ చేయండి. మిక్సింగ్ చేసి ఇంకా మనం మిగిలిన పిండి కూడా వేసేసుకున్నాలి. ఇంకా మొత్తం పిండి అంతా అయిపోయే వరకు ఇలా వేసుకొని తర్వాత పిండి అయిపోయిన తర్వాత ఒక బాండలు పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అందులో జీడిపప్పు, ద్రాక్ష వేయించాలని. చూడండి, నెయ్యి వేసాను. ఇంకా నెయ్యి మొత్తం కరిగి హీట్ అయిన తర్వాత పప్పు, ద్రాక్ష వేసి వేయించాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన రెడీ చేసుకున్నాం కదా, అందులో ఇది కూడా వేసేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. మిక్సింగ్ చేసిన తర్వాత మేము బాదం పప్పు నెయ్యిలో వేయించకుండా తురిమి పెట్టి పచ్చిదే వేసుకున్నాము. మీరు కూడా ఇలాగైనా వేసుకోవచ్చు, నెయ్యిలో అయినా వేయించి వేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి, లడ్డు రెడీ అయిపోయింది. ఇది కొంచెం సేపు బాగా చల్లారేదాకా పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత ముద్దలు చేసుకునేసేయండి. Laddu ready, super taste. Video కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay, bye bye.